వారణాశి ఆలయాలు నాలుగో భాగం. వారణాశిలోని ఆలయములగురించి నాలుగవ భాగంగా ఈవీడియోనంగు పితామహేశ్వర్, ఆదికేశవ, బిందుమాధవ, నవదుర్గ ఆలయాలు గురించి తెలియజేస్తున్నాం. వారణాశి లేదా కాశీలో సుమారు మూడు వేలు శివలింగములు కలవని భావిస్తారు. ప్రతివీధిలోనూ ప్రతి సందులోనూ ఒక్కో శివలింగం కనపడుతుంది. పితామహేశ్వర్ ఆలయం వారణాశిలోని పవిత్రమైన మరియు గుప్త దేవాలయాలలో ఒకటి. మొఘలుల పాలనయందు ధ్వంసంకాకుండా కాపాడబడిన ఆలయములలో పితామహేశ్వర్ ఆలయంకూడా ఒకటి. పితామహేశ్వర్ శివలింగం శివుని స్వయంభూ లింగమని వ్యాస విరచిత పద్దెనిమిది ఇతిహాసములలో ఒకటైన స్కందపురాణంనందు ప్రస్తావనున్నట్లు తెలియుచున్నది. సింధియా ఘాట్ సమీపంలోని సిద్ధేశ్వరి ఆలయం నుండి సీట్లా వీధిలో ఒకసందు ద్వారానడచి పిఠామహేశ్వర ఆలయం చేరుకోవచ్చు. ఆలయం ముందు గంట కట్టబడి ఉంటుంది. స్కందపురాణంలోని కాశీఖండంనందు శివపార్వతుల కుమారుడైన సుబ్రహ్మణ్యస్వామి కాశీలోని అత్యంత ముఖ్యమైన శివలింగాలలో పితామహేశ్వర్ ఒకటిగా అభివర్ణించాడు. భూమి నుండి సుమారు నలభై అడుగుల దిగువన స్థాపించబడిన పితామహేశ్వర్ శివలింగం అత్యంత శక్తివంతమైనదని నమ్ముతారు. సంవత్సరమంతటా ప్రత్యక్ష దర్శననుండదు. భూమిపైకల రంధ్రం ద్వారా శివలింగాన్ని సందర్శించవచ్చు. ఆలయం వర్షాకాలంలో సోమవారాలు మరియు శివరాత్రి, ఏకాదశి మొదలైన పవిత్రమైన రోజులలో మాత్రమే తెరిచిఉంచుతారు. భక్తులు సాధారణ రోజుల్లో నేలపైఉన్న రంధ్రం ద్వారా మాత్రమే శివలింగాన్ని దర్శించుకోవడానికి అనుమతిస్తారు. పితామహేశ్వర శివలింగ దర్శనం తరతరాలకు మోక్షాన్ని ఇస్తుందని నమ్ముతారు. ఆదికేశవ ఆలయం వారణాశినందు రాజ్ ఘాట్ సమీపంలో గంగా మరియు వరుణనదుల సంగమం ప్రదేశంలో ఉంది. వరుణసంగమ ఘాట్లో ఆదికేశవుల ఆలయముందని కాశీఖండం, మత్స్య మరియు లింగ పురాణాలలో పేర్కొనబడింది. శివుని అభ్యర్థన ప్రకారం కాశీనందు ఈ ప్రదేశంలో విష్ణువు తన మొదటి పాదం మోపి, పాదాలను కడుగుకొని, పాదముద్రలను వదిలి స్నాన్ఘాట్పై తన విగ్రహాన్ని ప్రతిష్ఠించాడని నమ్ముతారు. ఆదికేశవ ఆలయ సముదాయంలో సంగమేశ్వర్, జ్ఞానకేశవ్, పంచదేవత మరియు ఆదికేశవ్ అనే నాలుగు ఆలయాలున్నాయి. ఆలయ మండపం ఎర్రరాతి స్తంభాలతో నిర్మించబడింది. మొదటి గర్భగుడిలో ఆదికేశవుడు కనిపిస్తాడు. రెండవ ఆలయంలో జ్ఞానకేశవుడు, మూడవ ఆలయంలో సంగమేశ్వర మహాదేవుడు, నాల్గవ ఆలయంలో పంచదేవతలను భక్తులు పూజిస్తారు. ఆదికేశవ ఆలయంలో పూజలు చేయడం వల్ల పునర్జన్మ రాదని నమ్ముతారు. సాధారణ రోజుల్లో ఈ ప్రదేశంలో శాంతి మరియు ప్రశాంతత ఉంటుంది. ప్రత్యేక జాతరలయందు వేలాది మంది భక్తులు ఆలయాన్ని సందర్శిస్తారు. సంగమస్నానం మరియు ఆలయంలోని ఆదికేశవుని దర్శనంతో కోరుకున్న కోరికలు నెరవేరుతాయని యాత్రికులు నమ్ముతారు. బిందుమాధవ ఆలయం వారణాశిలో పంచగంగా ఘాట్ వద్దున్న చిన్న దేవాలయం. భక్తులు భైరోనాథ్ నుండి నడక ద్వారా ఆలయం చేరుకోవచ్చు. లేదా పంచగంగా ఘాట్కు పడవ ద్వారా చేరుకుని మెట్లు ఎక్కి చేరవచ్చు.
పంచగంగా ఘాట్ని పంచగంగా తీర్థం అని కూడా అంటారు. పురాణాల ప్రకారం కాశీ విడిచి వెళ్లమని రాజు దివోదాస్ లేదా దివోదాసేశ్వర్ను ఒప్పించడానికి శివుని ఆదేశానుసారం విష్ణువు కాశీకి వచ్చాడు. వచ్చిన పని పూర్తయిన తర్వాత విష్ణువు కాశీ పట్టణ సౌందర్యానికి మరియు కాశీలో తీర్థాలు చూసి సంతోషించాడు. విష్ణువు పంచనాథ తీర్థం వద్ద తపస్సు చేస్తున్న ఋషులను చూశాడు. విష్ణువు తన దివ్యరూపంలో అగ్నిబిందువు అను మహర్షి ముందు ప్రత్యక్షమయ్యాడు. మహర్షి విష్ణువుకు సాష్టాంగపడి స్వామిని స్తుతించాడు. మహర్షి విష్ణువును వివిధ నామాలతో జపిస్తూ తులసితో భగవంతుడిని పూజించిన భక్తుడు విష్ణువు అనుగ్రహాన్ని పొందుతాడని కొనియాడాడు. అతని ప్రశంసలకు సంతోషించిన విష్ణువు వరం కోరుకోమన్నాడు. పంచనాథ తీర్థంలో శాశ్వతంగా నివసించమని మహర్షి విష్ణువును కోరాడు. విష్ణువు అంగీకరించి కాశీలో నివసిస్తానని వాగ్దానం చేశాడు. కాశీనగరం శివుని త్రిశూలంపైన ఉండటం వల్ల మహాజలప్రళయం కూడా కాశీనగరాన్ని ఎటువంటి విధ్వంసానికి గురిచేయలేదని తెలిపాడు. మహావిష్ణువు తన నామంతో పంచనాథ తీర్థంలో నివసించవలసిందిగాను, తీర్థంలో స్నానంచేసి బిందుమాధవుని పూజించిన భక్తులకు ఐశ్వర్యం పిమ్మట మోక్షాన్ని ప్రసాదించమని ఋషి కోరాడు. శ్రీమహా నవదుర్గ ఆలయాలు దుర్గాదేవి తొమ్మిది రూపములు శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయిని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి ఆలయములతో పాటు దుర్గాదేవి ఆలయం దేశము నందు కలిగియున్న ఏకైక పుణ్యక్షేత్రం కాశీ. ఒకటి. శైలపుత్రి వారణాసినందు జలాలిపుర ప్రాంతంలో మార్హియా ఘాట్ వద్ద నవదుర్గలలో మొదటి అవతారమైన శైలపుత్రి ఆలయం కలదు. రెండు. బ్రహ్మచారిణి నవదుర్గలలో రెండవది బ్రహ్మచారిణిమాత ఆలయం వారణాశినందు పంచగంగాఘాట్ ఘాసీతోట నందు కలదు. మూడు. చంద్రఘంట నవదుర్గరూపములలో శైలపుత్రి, బ్రహ్మచారిణి తరువాత అవతారం మరియు నవరాత్రులలో మూడవ రోజు పూజించబడు చంద్రఘంట ఆలయం వారణాశినందు జైత్పూరా డిగియ రోడ్ నందు ఉన్నది. నాలుగు. కూష్మాండ కూష్మాండాదేవి ఆలయం మధ్యప్రదేశ్ లోకాన్పూర్ మరియు వారణాశిలో ఆనంద్బాగ్ దుర్గాకుండ్ వద్ద ఉన్నాయి. ఐదు. స్కందమాత స్కందమాత ఆలయం వారణాశినందు జైత్పూరానందు జైత్పూరా పోలీస్ స్టేషనుకు సమీపంలో నున్నది. ఆరు. కాత్యాయిని కాత్యాయినిదేవి ఆలయం ఉత్తర కర్ణాటక కార్వార్నకు పది కిలోమీటర్ల దూరములో ఆవేర్సానందు కలదు. వారణాశిలో కాత్యాయనీదేవి ఆలయం సింధియాఘాట్ వద్ద ఆత్మవీరేశ్వర్ ఆలయ ప్రాంగణము నందు ఉన్నది. ఏడు. కాలరాత్రి కాలరాత్రిదేవి ఆలయం వారణాశినందు బెంగాలీతోటనందు ఉన్నది. ఎనిమిది. గౌరీదేవి గౌరీదేవి ఆలయాలు హరిద్వార్ సమీపంలోని కంఖాల్లో, పంజాబ్లోని లూధియానాలోని శ్రీమహాగౌరీ మందిరం మరియు మూడవది వారణాసిలో విశ్వనాథ దేవాలయం సమీపంలో లహరితోట నందు ఉన్నాయి.
తొమ్మిది. సిద్ధేశ్వరి. సిద్ధేశ్వరీదేవి ఆలయం వారణాసినందు సిద్ధేశ్వరిమోహల్లానందు ఉన్నది. ఆలయం చేరడానికి ఆటోనందు ప్రయాణించినను కొద్దిదూరం నడవవలసి ఉంటుంది. పది. దుర్గాదేవి. దుర్గాదేవి ఆలయము వారణాశినందు బెలాపూర్ ఆనందభాగ్ దుర్గాకుండ్ రోడ్డునందు ఉన్నది. నవదుర్గ ఆలయములలో ప్రతి రూపంగురించి పురాణ కథనాలతో వీడియోలు మా ఛానెల్ నందు ఉన్నవి.